పోరాటం చేస్తున్నప్పటి నుంచి దేశవ్యాప్తంగా 32 భాషలను అధికారి భాషగా గుర్తింపు పొందింది. కానీ మనకు ఆ అదృష్టం దక్కలేదు. మేము ఇంకా కేంద్రం దగ్గర, ఇంకా రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర మాకు రావాల్సిన హక్కుల కోసం పోరాడుతుంటే ఇంకోవైపు ఉన్న హక్కును తీసేయటానికి ప్రయత్నం చేయటం శోచనీయం, దుర్మార్గం. ఇవాళ మీరు అంటున్నారు ఐఏఎస్లు వాళ్లే ఉండాలా, ఐపీఎస్లు వాళ్లే ఉండాలా అంటే అది కేంద్రం నిర్ణయిస్తుంది. నువ్వు ఇచ్చిన రిజర్వేషన్ ద్వారా కష్టపడి నిజాయితీతో ఎక్కడో తిని తినక చదువుకున్న మా బిడ్డలు ఇవాళ ఐఏఎస్లు అయితే దానికి రాష్ట్ర ప్రభుత్వం పరిధి ఏంటా అని అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో 12 ఎస్టీ రిజర్వేషన్ నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో 33 లక్షల మంది ఉన్న లంబాడి బిడ్డలు కేవలం 5గురు మాత్రమే ఉన్నారు. 7 లక్షలు ఉన్న అన్ని కులాల నుంచి 7గురు ఉన్నారు. 2 పార్లమెంట్లు ఉంటే ఒక పార్లమెంట్ లంబాడికి, ఒక పార్లమెంట్.